మన భారత ఇతిహాసాల ప్రకారం శక్తి స్వరూపిణికి సంబంధించి అష్టాదశ శక్తిపీఠాలున్నాయి. అవన్నీ అమ్మవారి శరీర భాగాలు పడిన ప్రాంతాలుగా, పరమ పవిత్రమైన పుణ్యస్థలాలుగా ప్రసిద్ధి చెందాయి. మన దక్షిణ భారతదేశంలోని ఒక గొప్ప పుణ్యక్షేత్రం మదురై. తమిళ సంస్కృతికి పుట్టినిల్లు. పవిత్ర వైగై నది తీరాన ఉన్న ఈ ప్రాంతం మీనాక్షి సుందరేశ్వర్ల ఆలయ నిలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ సుందర నగరాన్ని కవీశ్వరులు, గాయకులు దివ్యమైనదిగా గానం చేశారు. శక్తి స్వరూపిణి అయిన దేవి మానవ రూపంలో అవతరించి పాండ్యరాజు పుత్రికగా రాజ్యాన్ని పరిపాలించి భక్తుల రక్షణ కోసం దివ్య మహిమలు ప్రదర్శించి పరమశివుని సతీమణి అయ్యింది. అంతటి విశిష్టత గల మధుర మీనాక్షి అమ్మవారి చరిత్ర యొక్క ప్రాముఖ్యత ఏమిటి? సుందరమూర్తి అయిన meenakshi ammavaru మూడు స్తన్యాలతో ఎందుకు జన్మించారు? రాణిగా ఎన్నో రాజ్యాలపై విజయం సాధించిన meenakshi ammavaru సుందరేశ్వరుణ్ణి ఎలా వివాహం చేసుకున్నారు? మీనాక్షి అమ్మవారి వివాహానికి శ్రీ మహావిష్ణువుకు ఉన్న సంబంధమేమిటి వంటి పరమోత్కృష్ట విషయాలను ఈ రోజుటి మన వీడియోలో తెలుసుకుందాం. తమిళ గ్రంథం తిరువవిలై యాత్రలోని కథనం ప్రకారం ఒకప్పుడు మదురై ప్రాంతాన్ని పాలించిన మలయధ్వజ పాండ్యరాజుకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. దానితో ఆయన తన భార్య కాంచనమాలతో కలిసి పుత్ర సంతానం కోసం ఒక యజ్ఞం చేశాడు. అయితే ఆయనకు ఆ అగ్నిహోత్రం నుండి పార్వతీదేవి అంశతో 3 ఏళ్ల వయసున్న ఒక పుత్రిక జన్మించింది. ఆమె విచిత్రంగా 3 స్తన్యాలతో ఉద్భవించింది. ఆమెను చూసి ఆశ్చర్యపోయిన రాజదంపతులకు ఆకాశవాణి ప్రత్యక్షమై ఆమెను కొడుకు మాదిరి పెంచమని, ఆమె తన భర్తను కలిసిన మరుక్షణం మూడవ స్తన్యం మాయమవుతుందని చెబుతుంది. దాంతో మలయధ్వజ పాండ్యరాజు కాంచనమాల ఎంతో ప్రేమతో ఆమెను పెంచసాగారు. మీనముల వంటి చక్కని విశాల నేత్రములతో ముద్దులొలికే ఆ పాపకు మీనాక్షిగా నామకరణం చేశారు. ఆమెను కొడుకు మాదిరిగా పెంచారు. అన్ని విద్యలలో శిక్షణ పొంది గొప్ప వీరవనితగా పేరు గడించిందామె. కొంతకాలానికి మలయధ్వజుడు కాలం చెయ్యగా మీనాక్షి రాణి అయ్యింది. ఉత్తరాది రాజ్యాలను జయిస్తూ విజయ పరంపరను కొనసాగించింది. తన సైన్యానికి నాయకత్వం వహిస్తూ అనేక రాజ్యాలను ఓడించి చివరకు హిమాలయాలను చేరుకుంది. అక్కడ ముగ్ధ మనోహర రూపంలో తపోధనుడైన పరమశివుడిని చూసింది. ఆ సుందరేశ్వరుని చూడగానే meenakshi ammavaru మూడవ స్తన్యం మాయమయ్యింది. వెంటనే meenakshi ammavaru తనను పెళ్లి చేసుకోమని కోరారు. అందుకు సుందరేశ్వరుడు అంగీకరించగా మదురైలోని మీనాక్షి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. వారి వివాహం కొరకు వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు బంగారు గుర్రంపై బయలుదేరాడు. కానీ దేవతల నాటకం కారణంగా ఇంద్రుడి వంచనకు గురై రావటం కాస్త ఆలస్యమైంది. ఈలోగా తిరుప్పరాకుండ్రంకు చెందిన స్థానిక దేవుడు పవలాక నైవల్ పెరుమాల్ ఆ వివాహం జరిపించాడు. ఆ వివాహాన్నే ప్రతి ఏటా చిత్తిరై తిరువల్ వేడుకగా నిర్వహిస్తూ ఉంటారు.
మీనాక్షి సుందరేశ్వరులు ఎంతో సంతోషంగా జీవించి ఒక కుమారునికి జన్మనిచ్చారు. అతడే ఉగ్రపాండ్యుడు. అతను సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అవతారమని అంటారు. ఉగ్రపాండ్యుడు యుక్త వయసుకు రాగా సింహాసనాన్ని అధిష్ఠింపచేసి వారు సుందరేశ్వర మీనాక్షులుగా మదురైలోని కొలువుదీరారు. పంచశక్తి పీఠాలలో ఒకటిగా ఎంతో ప్రాముఖ్యతను పొందింది ఈ ఆలయం. దక్షిణాదిన ప్రసిద్ధి చెందిన మధుర మీనాక్షి ఆలయం ప్రస్తావన 6వ శతాబ్దానికి చెందిన తమిళ సంగమ సాహిత్యంలో కనిపిస్తుంది. ఈ ఆలయ ప్రస్తావన ప్రాచీన గ్రంథాలలో ఉన్న 14వ శతాబ్దం అనంతరమే ప్రస్తుత ఆలయ నిర్మాణం జరిగిందని తెలుస్తుంది. ఈ ఆలయంలో ఒకే ఒక్క మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఆకుపచ్చ నీలము కలగలిపిన మరకతమణి శరీరకాంతి ఆ తల్లి ప్రత్యేకత. అమ్మవారి విగ్రహంలో చిలుక ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అక్కడి సాంప్రదాయం ప్రకారం తొలుత మీనాక్షి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే సుందరేశ్వరుడైన పరమశివుడిని దర్శించుకోవాలి. అందుచేత తూర్పు వైపున ఉన్న అష్టశక్తి మండపం గుండా ఆలయంలోకి ప్రవేశించాలి. ఆ ఆలయంలో మరొక ప్రాముఖ్యత అక్కడున్న నటరాజస్వామి దేవాలయం. దానిని కేవెల్లి ఎంబలం అని అంటారు. అక్కడ కుడికాలు పైకెత్తి తాండవ నృత్యం చేస్తున్న భంగిమలో ఉన్న స్వామివారి రూపం విశేషం. సుమారు 2500 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయం పాండ్యరాజుల కాలం నుంచే పూజలు అందుకుంటూ ఉంటుంది. ఆ ఆలయానికి 4 ముఖద్వారాలున్నాయి. ధర్మ, అర్ధ, కామ, మోక్ష ద్వారాలుగా వాటిని పిలుస్తారని పురాణ విదితం. మీనాక్షిదేవి ఆలయంలో పరమశివుడి ఆవిర్భావానికి సంబంధించి మరొక గాథ ప్రచారంలో ఉంది. ఒకానొక సమయంలో దివ్యలోకానికి అధిపతి అయిన ఇంద్రుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. పాప పరిహారార్థం ఇంద్రుడు ఎన్నెన్నో క్షేత్రాలలో తపస్సు చేశాడు. మదురై వద్ద కదంబవనం దాటుతూ ఉంటే తలవని తలంపుగా అతడికి పరిహారం జరిగింది. విషయం ఏంటని పరిశీలించిన తర్వాత ఆ కదంబ వృక్షం కింద స్వయంభూలింగం ఉందని తెలిసింది. అప్పుడు ఇంద్రుడు స్వర్ణ కమలాలతో ఆ లింగాన్ని పూజించాడు. పూజ అయిన తర్వాత దివ్య విమానం ఎక్కి తన దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి ధనుంజయుడనే వ్యాపారి ఆ దారిలో నడుస్తూ ఉండగా చీకటి పడేసరికి విశ్రాంతి తీసుకోవటం కోసం కదంబ వృక్షం దగ్గర ఆగాడు. ఆ వ్యాపారికి తెల్లవారుజామున నిద్రలో శివార్చన జరుగుతున్నట్లు కల వచ్చింది. వెంటనే కళ్ళు తెరిచి చూశాడు. ఆయన విశ్రాంతి తీసుకున్న కదంబ వృక్షం కింద శివలింగం ఉందని గ్రహించాడు. వెనువెంటనే ఆ విషయాన్ని వారి ప్రభువు కులశేఖర పాండ్యులకు తెలియజేశాడు. ఆ రాజు అరణ్యానికి వచ్చి ఆ శివలింగాన్ని పూజించి ఆలయాన్ని ఏర్పాటు చేయించాడు. తదుపరి పాండ్యరాజులకు ముఖ్య పట్టణమైన మదురై నగరాన్ని తీర్చిదిద్దిన ప్రభువు ఆ కులశేఖరుడే. అతని తర్వాత గద్దెనెక్కిన రాజు మలయధ్వజ పాండ్యుడు. ఆయనకు అగ్నిహోత్రంలో ఉద్భవించిన తడాతగ అనే బాలికే ఈ మీనాక్షి అమ్మవారిగా ఆ ఆలయంలో కొలువుదీరారు. ఒకప్పుడు ఈ ఆలయంలోని మధుర meenakshi ammavaru రాత్రి అయితే మనుషుల్ని మింగేసే తాంత్రిక అమ్మవారిగా ఉండేవారు. పాండవులు మధురైలో నిర్మించిన ఆలయంలో పగలంతా భక్తులకు దర్శనమిచ్చే అమ్మవారు రాత్రి అయితే గర్భగుడి దాటి బయటకు వచ్చేసేవారు. అలా బయటకు వచ్చిన అమ్మవారు తపస్సు గుణంతో దొరికిన వారిని దొరికినట్టే మింగేసేవారు. పాండ్యరాజులు పండితులను పిలిపించి యజ్ఞాలు హోమాలు చేశారు. కానీ ఉపయోగం ఏమీ లేదు. దానితో పాండ్యరాజ్యంలో రాత్రి అయితే ఎవరూ బయటకు రాకుండా రాజ్యమంతా నిర్మానుష్యంగా ఉండేది. ఒకరోజు ఆది శంకరాచార్యుల వారు పాండ్యరాజ్యంలోకి రావటంతో ఆ రాజు తన అంతఃపురానికి ఆహ్వానిస్తాడు. భోజనం అయిపోయిన తర్వాత, స్వామి, మా రాజ్యంలో రాత్రిపూట అమ్మవారు సంచరిస్తూ ఉంటారు. దొరికిన వాళ్ళని దొరికినట్టే మింగేస్తారు. కాబట్టి ఈ రాత్రికి అంతఃపురంలోనే గడపండి అని చెప్తారు. దానికి ఆది శంకరాచార్యుల వారు, సన్యాసులు గృహస్థులింట్లో ఉండకూడదు, అయినా అమ్మ దగ్గరికి వెళ్ళటానికి పిల్లలకు భయం ఎందుకు అని చెప్పి నేను మీనాక్షి అమ్మవారి ఆలయంలోనే ధ్యానం చేసుకుంటాను అని చెప్పి బయలుదేరుతాడు. రాత్రి ధ్యానం చేస్తూ ఉండగా అమ్మవారు గర్భగుడి నుండి బయటకు వస్తారు. అలా బయటకు వచ్చిన అమ్మవారు తమస్సు గుణంతో ఆది శంకరాచార్యుల గారిని మింగేయటానికి ముందుకు వస్తూ ఉంటారు. అంతలో ఆది శంకరాచార్యుల వారు ధ్యానం నుండి బయటకు వచ్చి కవిత్వంతో తల్లిని స్తుతిస్తూ స్తోత్ర పారాయణం చేస్తాడు. దానికి ముక్తురాలైన మీనాక్షిదేవి అమ్మవారు ఏం వరం కావాలో కోరుకోమంటారు. దానికి శంకరాచార్యుల వారు, తల్లి, మీతో పాచికలను ఆడాలని ఉంది. నేను గెలిస్తే మీరు ఈ సంహారాన్ని ఆపివేయాలి. ఒకవేళ నేను ఓడిపోతే మీ సంహారానికి మొదటి ఆహారం నేనే అవుతాను అని చెప్తాడు. అప్పుడు మీనాక్షిదేవి తన భర్త అయిన సుందరేశ్వరుడిని సాక్షిగా పెడతారు. ఇలా ఆడుతూ ఉండగానే తెల్లవారుజాము అయిపోతుంది. ఇంతలో మీనాక్షిదేవి పాచికలు వేసి, చూడు నాయనా, నేనే గెలిచాను అని చెబుతుంది. అప్పుడు శంకరాచార్యుల వారు మెల్లగా నవ్వి, తల్లి, ఆట మీరే గెలిచారు, కానీ నిజానికి నేను గెలిచాను అని చెబుతాడు. అప్పుడు సుందరేశ్వర్ గారు ఇలా అంటారు, దేవి, ఆది శంకరాచార్యుల వారు తన ఆట ఆడుతూ ఉండగానే సంఖ్యాశాస్త్రంతో ఒక శ్రీచక్రంను సృష్టించి మిమ్మల్ని బంధించారు అని చెప్తాడు. ఆది శంకరాచార్యుల వారి తెలివికి ముగ్ధురాలైన మీనాక్షిదేవి ఆశీర్వదించి తనలో ఉన్న తామస గుణాన్ని జయించింది. ఆది శంకరాచార్యుల వారు అదేవిధంగా కామాక్షి ఆలయంలోనూ, విజయవాడ కనకదుర్గ ఆలయంలోనూ చాలా దేవాలయాల్లో ఆయన ఈ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి శక్తి రూపాలను ప్రసన్న రూపాలుగా మార్చిన జగద్గురువులు ఈ ఆది శంకరాచార్యుల వారు. మధుర మీనాక్షి అమ్మవారి వృత్తాంతాన్ని తెలుసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయి. మీనాక్షిదేవిని పూజిస్తే అనేక శుభాలు కలుగుతాయి. పెళ్లి కాని అమ్మాయిలు మీనాక్షిదేవిని పూజించినట్లయితే ఆకర్షణీయమైన రూపాన్ని పొందటమే కాక మంచి భర్తను పొందుతారు. ఈ పూజ చేయటం వల్ల దాంపత్య సుఖాన్ని అనుభవిస్తారు. అసాధ్యాలను సుసాధ్యంగా మార్చగల శక్తి మీనాక్షిదేవికి సొంతం. అమ్మవారిని పూజించే వారి జీవితంలో ఆమె సంతోషాన్ని నింపుతుంది. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి బాధలనైనా సరే ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.